Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. బిర్యానీ ఆకులు మనం రెగ్ ఎక్కువగా మసాలా దినుసుగా వాడుతూ ఉంటాం. మసాలా వంటకాలు వాడినప్పుడు ఎక్కువగా బిర్యానీ ఆకులు వాడుతూ ఉంటాం. బిర్యానీ ఆకుతో టీ తయారు చేసుకుని తాగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. బిర్యానీ ఆకులు వంటలకు రుచి ఇవ్వటమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతగానో మేలు చేస్తాయి. బిర్యానీ ఆకులు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ముఖ్యంగా డయాబెటీస్, అధిక బరువు, జీర్ణ సంబంధ సమస్యలు ఇలా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. ఈ బిర్యానీ ఆకుతో టీగా తయారు చేసుకుని తాగితే శరీరంలో ఇన్సులిన్ వినియోగం పెరగడమే కాకుండా గ్లూకోజ్ జీవక్రియ మెరుగుపడుతుంది. బిర్యానీ ఆకుల్లో పాలిఫెనాల్ ఉంటుంది. ఇది గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు తీవ్రమైన హెచ్చుతగ్గులు లేకుండా నియంత్రణలో ఉండేలా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు ఉదయం సమయంలో పరగడుపున ఈ టీని తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. బిర్యానీ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరం నుండి టాక్సిన్స్ను, విష పదార్థాలను బయటకు పంపడానికి సహాయపడుతుంది. బిర్యానీ ఆకులు కిడ్నీ ఆరోగ్యానికి కూడా సహాయపడతాయి. బిర్యానీ ఆకుల్లో కనిపించే సేంద్రియ సమ్మేళనాలు కడుపు నొప్పి తగ్గించడానికి సహాయపడటమే కాకుండా పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తాయి. రెండు లేదా మూడు ఆకులను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. ఉదయం సమయంలో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ నీటిని తీసుకోవాలి. అవసరం అనుకుంటే తేనె కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచి ప్రయోజనం కనపడుతుంది. ఈ బిర్యానీ ఆకుల్లో రూటిన్, కెఫిక్ యాసిడ్ అనేవి సమృద్ధిగా ఉండటం వలన గుండెకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వటమే కాకుండా ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తుంది. ముఖ్యంగా ఈ రెండు మూలకాలు అంటే రూటిన్, కెఫిక్ యాసిడ్ అనేవి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తాయి. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. బిర్యానీ ఆకుల్లో విటమిన్స్, మినరల్స్, పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన యాంటీ క్యాన్సర్ డ్రగ్గా పనిచేస్తుంది. లుకోమియా, బ్రెస్ట్ క్యాన్సర్ వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడటమే కాకుండా శరీరంలో ఉండే క్యాన్సర్ కణాలను నాశనం చేయటంలో చాలా బాగా హెల్ప్ చేస్తాయి. బిర్యానీ ఆకులను వంటల్లో వాడచ్చు, లేదంటే బిర్యానీ పొడిని సూపుల్లోనూ స్మూతీల్లోనూ వాడవచ్చు. ఇలా టీగా తయారు చేసుకుని తాగవచ్చు. డయాబెటీస్ కంట్రోల్ చేయటమే కాకుండా అధిక బరువు సమస్యను తగ్గిస్తుంది. ఈ సీజన్లో ప్రతిరోజు తాగితే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతమయ్యి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది.
దీనిలో magnesium, potassium, vitamin B six, B nine, vitamin C సమృద్ధిగా ఉంటాయి. అలాగే anti fungal, anti rheumatic, anti inflammatory లక్షణాలు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కూడా చాలా సమృద్ధిగా ఉంటాయి. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా పనిచేస్తాయి. జీర్ణ సంబంధ సమస్యలు, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు ఏమీ లేకుండా కాపాడుతుంది. ఈ మధ్యకాలంలో మనలో చాలామంది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు. అటువంటి వారు ఈ టీని తాగితే మంచి ప్రయోజనం కనపడుతుంది. ఇక డయాబెటీస్లో కూడా చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్ నియంత్రణలో ఉంచడమే కాకుండా డయాబెటీస్ కారణంగా వచ్చే సమస్యలకు కూడా చెక్కు పెట్టడానికి ఈ టీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్, అలాగే యూకలిప్టాల్ మరియు పాలిఫెనాల్స్ వంటి ఎక్స్ట్రాక్ట్లు సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను నియంత్రించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తాయి. అంతేకాకుండా ట్రైగ్లిజరైడ్ స్థాయిలను కూడా తగ్గిస్తాయి. డయాబెటీస్ ఉన్నవారిలో ఈ ట్రైగ్లిజరైడ్ స్థాయిలు చాలా స్పీడ్గా పెరిగిపోతూ ఉంటాయి. అలాంటి వారు తప్పనిసరిగా ఈ బిర్యానీ ఆకుతో తయారు చేసిన టీని తాగితే డయాబెటీస్ నియంత్రణలో ఉండటమే కాకుండా ఈ ట్రైగ్లిజరైడ్ స్థాయిలు కూడా తగ్గుతాయి. ఈ చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగాయి అంటే గుండెకు సంబంధించిన సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు ఏమీ రాకుండా ఉండాలంటే ఈ బిర్యానీ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. గ్యాస్ట్రిక్ ఎంజైమ్లను ప్రేరేపించి గ్యాస్ సమస్యను తగ్గిస్తాయి. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఈ చలికాలంలో కీళ్ళ నొప్పులు విపరీతంగా ఉంటాయి. ఈ నొప్పుల నుంచి ఉపశమనం పొందాలంటే ఈ టీ తాగాల్సిందే. ఎందుకంటే ఈ ఆకులలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చాలా సమృద్ధిగా ఉండటం వలన నొప్పుల నుంచి ఉపశమనం కలిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే కొన్ని యాంటీ ఆక్సిడెంట్, యాంటీ కార్సినోజిక్ లక్షణాలు కణితి కణాల పెరుగుదల నిరోధించడంలో సహాయపడతాయి. ఈ సీజన్లో చలి విపరీతంగా ఉంది, అలాగే మంచు కూడా ఉంది. ఈ సమయంలో మనం బయటకు వెళ్ళామంటే శ్వాసకోశ సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. శ్వాసకోశంలో పేరుకుపోయిన కఫం, శ్లేష్మాన్ని తగ్గించటానికి బిర్యానీ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. శ్వాస బాగా ఆడేలా చేస్తుంది. జలుబు, ఫ్లూ వంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ టీ తాగితే చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్, క్రిమినాశక లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్కి కారణమయ్యే బ్యాక్టీరియా మరియు వైరస్లను తొలగించటానికి చాలా బాగా సహాయపడుతుంది. సీజన్ మారినప్పుడు వచ్చే అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి బిర్యానీ ఆకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో ఉండే లక్షణాలు కిడ్నీల రాళ్లను కరిగించడానికి కూడా సహాయపడుతుంది. అయితే చిన్న చిన్న కిడ్నీ రాళ్ళు మాత్రమే కరుగుతాయి, పెద్ద రాళ్ళు అయితే కరగడం కష్టమే. కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నప్పుడు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ సూచన ప్రకారం మందులను వాడుతూ అప్పుడు వీటిని తీసుకుంటే మంచి ప్రయోజనం అంటే చాలా తొందరగా కనపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే వయసు పెరిగే కొద్దీ వచ్చే మెదడుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే నరాల బలహీనతను కూడా తగ్గిస్తుంది. దీనిలో ఉండే లినలోల్ మరియు యూకలిప్టాల్ వంటి సమ్మేళనాలు కేంద్ర నాడీ వ్యవస్థను సడలించి ఒత్తిడి మరియు ఆందోళన తగ్గించడంలో సహాయపడతాయి. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి కూడా ఈ టీ చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి ఈ బిర్యానీ ఆకులను రెగ్యులర్గా వాడుతూ ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. అధిక బరువు సమస్యతో బాధపడేవారు ఈ టీని ఉదయం పరగడుపున తీసుకుంటే శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరగడమే కాకుండా తొందరగా అంటే ఎక్కువగా తినాలనే కోరికను తగ్గించి తీసుకునే ఆహారం క్వాంటిటీని తగ్గించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అయితే డయాబెటీస్ ఇలా కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా మందులను వాడాల్సిందే. అలా మందులను వాడుతూ ఇటువంటి ఆహారాలను తీసుకుంటే చాలా తొందరగా మంచి ప్రయోజనం కనపడుతుంది. కాబట్టి ఏదైనా సరే సమస్య ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడే తగ్గించుకోవాలి. ఈ బిర్యానీ ఆకును మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. చర్మం మీద ముడతలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా జుట్టుకు సంబంధించిన సమస్యలను కూడా తొలగిస్తుంది. ఇక ఒత్తిడి, ఆందోళన తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాస్త ఒత్తిడిగా అనిపించినప్పుడు ఈ బిర్యానీ ఆకులతో టీ తయారు చేసుకుని తాగితే చాలా తొందరగా తగ్గుతుంది. ఇక దీనిలో యుజనాల్, కెఫిక్ యాసిడ్ అనే సమ్మేళనాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో మంటను తగ్గించి కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. కీళ్ళు మరియు కండరాల్లో నొప్పి మరియు వాపును తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు పెరుగుదల అంటే జుట్టు రాలే సమస్యతో బాధపడే వారికి కూడా ఈ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. ఈ ఆకులలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా జుట్టు కుదులకు బలాన్ని అందించి జుట్టు ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుంది. ఈ ఆకులను పొడిగా తయారు చేసి కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగించి ఆ నూనెను వడగట్టి తలకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేస్తే జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. అలాగే పీహెచ్ బ్యాలెన్సింగ్ లక్షణాలను కూడా ప్రసిద్ధి చెందటం వలన జుట్టు రాలకుండా పెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. అయితే మనం bay leaf ఎక్కువగా తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకుంటే కొన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా లిమిట్గా తీసుకుని ఇప్పుడు చెప్పే అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. బే లీఫ్లో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కాబట్టి రెగ్యులర్గా బే లీఫ్ను టీగా తయారు చేసుకుని తాగితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. బిర్యానీ ఆకు ఒకప్పుడు చాలా అరుదుగా లభించేది, కానీ ఇప్పుడు మనకు చాలా విరివిగానే లభ్యమవుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ఆకును ఉపయోగించి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. డయాబెటీస్, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్, ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్, అధిక బరువు వంటి అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ టీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు చాలా తక్కువ ధరకే ఈ ఆకులు లభ్యమవుతాయి. చూసారుగా, ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.